హాయ్ హాయ్ అండి.
హాయ్ అండి. హాయ్.
బిగ్ బాస్ చూస్తుంటారా?
చూస్తుంటానండి.
యా, ఓకే. ఈసారి బిగ్ బాస్ ఎలా అనిపిస్తుంది?
ఈసారి బిగ్ బాస్ కొంచెం ముందు మీద డ్రామా బాగా ఎక్కువలాగా అనిపిస్తుంది.
ఎవరు డ్రామా?
డ్రామా అంటే
లేదు, లాస్ట్ సీజనే బాగుండేది.
మొత్తం ఆ విగ్గు పట్టుకుని అతను అలా లాగేస్తారు చూడండి, అది మాత్రం పీక్స్. చాలా రోజులు
సీజన్ లో మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు?
పేరు
నబీల్.
ఎందుకు?
గేమ్ బాగా ఆడతాడు అనిపిస్తుంది. తన స్ట్రాటజీస్ అవి బాగుంటాయి అండ్ తన 100% ఎఫెక్ట్స్ ఇస్తున్నాడు అనిపిస్తుంది.
అవినాష్ అండ్ నీ కామెడీ ఎలా ఉంటుంది?
బాగుంది.
ఆయన మరి కమెడియన్ కాబట్టి టైమింగ్ బాగుంటుంది.
ప్రతి విషయం కామెడీగా తీసుకోలేరు అందరూ, బట్ వీళ్ళు ప్రతిదీ కామెడీ చేస్తున్నారు.
అదే వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అలా చేయకుండా ఉంటే బాగుంటుంది.
లైక్ బిగ్ బాస్ అంటేనే ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అంటారు. అది ఈ షోలో ఈ సీజన్ లో ఇప్పుడు కనిపిస్తుందా?
లేదు.
ఈసారి అంతగా లేదు. కొంచెం ఎంటర్టైన్మెంట్ గొడవలు.
ఎంటర్టైన్మెంట్ ఏం లేదు. అండ్ కంటెస్టెంట్స్ కూడా బాగా తీసుకొని రాలేదు అని అనిపిస్తుంది.
అంటే ఇప్పటి వరకు జరిగిన ఎలిమినేషన్స్ కరెక్ట్ గా జరుగుతున్నాయంటారా?
చాలా సేఫ్ గా ఆడుతున్నారు కంటెస్టెంట్స్. సో చెప్పలేం అది ఎలా ఫేరా కాదా అనేది. సో కొన్ని ఫేర్ కాదు, కొన్ని అయితే ఆర్ పర్ఫెక్ట్.
యా, ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళని వదిలేసి ఇప్పుడు హౌస్ లో ఉన్న మెంబర్స్ లో ఎవరు ఫేక్ ఉన్నారంటారు?
అది
లైక్ వీళ్ళు ఫేక్ గా ఉన్నారు, అసలు జెన్యూన్ లేరు అని ఎవరన్నా అనిపించారా మీకు? ఏదో డ్రామాగా చేస్తున్నారు అన్నట్లు ఉంటది కదా. యా, అట్లా.
అంటే ఎవరి పాయింట్ లో వాళ్ళు చేస్తున్నారు, మనం అది చెప్పలేం.
అంటే కొంచెం బయట జనాల కోసం ఏదో వాళ్ళు గెలవడం కోసం ఏదో డ్రామా ప్లే చేస్తుంటారు కదా, అట్లా మీకు ఎవరన్నా అనిపించిందా?
లేదు.
అట్లా ఏమనిపించలేదా? అందరు జెన్యూన్ గానే ఉన్నారంటారా? సరే, విష్ణుప్రియ గురించి ఏం చెప్తారు?
విష్ణుప్రియ బానే ఆడుతుంది, బట్ అప్పుడప్పుడు కొంచెం తన ఎఫర్ట్స్ పెట్టట్లేదు అనిపిస్తుంది.
పక్క ట్రాక్ వెళ్తుంటారు.
పక్క ట్రాక్ వెళ్ళిపోతుంది. పెడితే పక్క టాప్ 5 వరకు వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు.
యా, ఈసారి ఎవరు విన్ అవుతారంటారు ఫైనల్?
నబీల్ అనుకో.
నెక్స్ట్?
నబీల్, ఇంకా నిఖిల్.
Nikhil. Gautam?
Gautam third.
Okay, thank you, thank you so much.
Thanks.